మనమేనా స్టెప్స్ స్టెప్స్ మోడల్స్ మోడల్స్ హారాలు వేసుకునేది? అమ్మవారు కూడా వేసుకోవాలి అని పవిత్రమైన చిట్టి గాజులతో హారం అయితే ప్రిపేర్ చేశాను. యాక్చువల్ గా నేను ఈ పని శ్రావణ మాసంలో చేయాల్సింది ఈ కార్తీక మాసంలో కుదిరింది. అమ్మవారికి నా చేతులతో చిట్టి గాజులతో ఇలా 3 స్టెప్స్ వచ్చేలా హారం అయితే అల్లాను. టోటల్ అవుట్పుట్ చూసిన తర్వాత ఎలా ఉంది అని మాత్రం వెంటనే కామెంట్ చేసేయండి. ఈ చిట్టి గాజుల్ని ధనత్రయోదశి నాడు పూజలో పెట్టుకున్నాను. నా దగ్గర అందరితో కలిసి ఉన్న అమ్మవారు ఉన్నారు, కానీ సపరేట్ గా అమ్మవారు అయితే లేరు. ఇప్పుడు కూడా ఈ మాలను చేయకుండా ఆపుకోలేకపోయాను. అందుకే కుబేర స్వామితో ఉన్న లక్ష్మీ అమ్మవారి కోసం అయితే ఈ మాలను అయితే రెడీ చేసేసాను. కార్తీక మాసంలో కార్తీక రోజులు స్పెషల్ రోజుల గురించి చెప్తాను అన్నాను కదా, వాటిల్లో భాగంగానే కార్తీక శుద్ధ పాడ్యమి అని, విద్య అని, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, కార్తీక పౌర్ణమి, కార్తీక బహుళ పౌర్ణమి, విద్య, తదియ, చవితి ఇలాంటి స్పెషల్ డేస్ ఉంటాయి. చాలా పవిత్రమైన రోజులు ఇవి. కార్తీక శుద్ధ పాడ్యమి గురించి ఆల్రెడీ బిఫోర్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. విద్య అనే దాని గురించి సోదరి ఇంటికి వెళ్ళి ఆమె చేతి భోజనం చేసి కానుకలు ఇచ్చి రావాలంట. ఇలా చేయడం వలన యమగండం తప్పుతుంది అంటున్నారు. తది రోజున అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవాలి అన్నారు. చవితి రోజున నాగుల చవితి సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజించుకోవాలి. అలానే పుట్టలో పాలు పోయాలి. మిగతావి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇది మరి అమ్మవారికి వేసిన ఈ హారం ఎంత ముద్దుగా ఎంత కలగా ఉందో కదా, నాకైతే చాలా బాగా నచ్చేసింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.